Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని, HooponoponoProno ప్రత్యేక హీలర్. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా చక్కగా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మన కథని మనమే ఎలా రాసుకోవచ్చు, ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి ఎలా స్టార్ట్ చేయాలి, మన జీవిత కథ గొప్పగా, సంపన్నుడుగా, సంపన్నురాలుగా కోరుకున్న అన్నిటినీ చాలా సులభంగా ఎలా ఆకర్షించవచ్చు, మంచి వాటిని మన లైఫ్లోకి మనమే స్వయంగా ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, ఆకర్షించవచ్చు, చక్కగా, అందంగా, అట్రాక్టివ్గా సమస్తాన్ని ఆకర్షించే అద్భుతమైన టెక్నిక్స్ ఏంటి, సీక్రెట్స్ ఏంటి తెలుసుకుందాం ఈరోజు. ఈ నెల మెడిటేషన్ క్లాసెస్ డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో బ్రహ్మ ముహూర్తం టైంలో early morning per day two hours చొప్పున అసలు నిజమైన మెడిటేషన్ ఎలా చేయాలి. చాలా మంది చాలా సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేస్తున్నామండి, అసలు ఏం తెలియట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం అంటున్నారు. అదే సరైన గురువు ద్వారా నేర్చుకోబడిన ఎవరికి ఏ లాభం వస్తుంది, మనీని ఆకర్షించటం, బ్లాక్స్ క్లీన్ అవటం, డబ్బు ఫ్లోని సులభంగా ఆకర్షించటం, ఆకట్టుకోవటం, ఆరోగ్యాన్ని పొందటం, సరైన మెడిటేషన్ ఎవరు ఎలాంటి మెడిటేషన్ చేయాలి, రియల్ మెడిటేషన్ ఏంటి, ఆరా పెరగటానికి, ఆరోగ్యం కోసం, డబ్బుని ఆకర్షించడం కోసం, మనీ బ్లాక్స్ అన్ని క్లీన్ అవటం కోసం, ప్రపంచంలో మనం దేన్నైనా సులభంగా ఆకర్షించే అంత అయస్కాంత క్షేత్రంగా ఎలా మారాలి, ఇలా ఎన్నో విషయాలు ఆ త్రీ డేస్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. అది ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ముందుగానే బుక్ చేసుకోవాలి. తొందరగా ఆ లింక్స్ అన్ని కూడా ముందు రోజు మీకు పంపించడం జరుగుద్ది. ఈ విధంగా అది ఉపయోగించుకోండి. అయితే అది ఎందుకు మనకు ఉపయోగపడుతుంది అంటే మన మనసు తేలిక అవుతుంది, బ్లాక్స్ క్లీన్ అవుతాయి, డబ్బుని సులభంగా ఆకర్షిస్తాం, ఆరోగ్యంగా ఉంటాం. ఒక అయస్కాంత క్షేత్రంగా సరైన మెడిటేషన్ ఎట్లా చేయాలో నేర్పించడం జరుగుతుంది. అయితే ఈ ప్రతిరోజు ఒక టెక్నిక్ తో మనం మనం గొప్పగా ప్రపంచంలో సంపదలతో ఆరోగ్యంగా అనంత విశ్వశక్తి యొక్క సీక్రెట్స్ ఏంటి, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి మనం కోరుకున్న వాటిని సులభంగా పొందటానికి సరైన వే ఏంటి, అది మెయిన్ కారణం ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీని మనలో నింపుకోవాలి. ఎనర్జీని ఎలా నింపుకోవాలి? పాజిటివ్గా. లేవటం లేవటమే విశ్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకు? మనం ఆరోగ్యకరంగా నిద్ర లేపినందుకు. చాలా మంది నిద్రలో లేవట్లేదండి, రాత్రి పడుకున్నారంటే వాళ్ళు లేరు కాబట్టి అది మాట్లాడుకోకూడదు, నెగిటివ్.
అంత చక్కగా మనం హ్యాపీగా thank you చెప్పాలి విశ్వానికి. కొత్త జీవితం ఇచ్చావు నాకు, thank you అంటూ మనసంతా ఉప్పొంగిపోతూ ఈ ఎఫెక్షన్ ఉండాలి. అఫెక్షన్స్ తో, ఫీలింగ్స్ తో thank you చెప్పాలి. ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత మనీ మెడిటేషన్ చేయాలి. ఎలా చేయాలి? ఒక సంపన్నుడు అన్ని కలిగి ఉంటాడు. డబ్బు ఫ్లో అనేది మైండ్లో చూడాలి. ఆ చూడాలంటే ఎందుకు చూడాలి? మరి మన నుంచి విశ్వంలోకి ఏం పంపించాలి? మనకు డబ్బు కావాలి కాబట్టి. ఈ ప్రపంచంలో బతకాలంటే డబ్బు మీదే సమస్తం ఆధారపడి ఉంది. ధనం మూలం ఇదం జగత్ అన్నారు. డబ్బు లేకుండా ఏది రాదు. మనం ఉండటానికి హౌస్ దగ్గర నుంచి రాత్రి వరకు ఏ అవసరాలు ఉన్నాయో ఉదయం నుంచి ప్రతిదీ ఈ డబ్బుతో ముడిపడి ఉంది. ఈ డబ్బు అనేది ఎనర్జీని కలిగి ఉంది కాబట్టి దాన్ని మనం ఇష్టంగా కోరుకోవాలి. క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. అన్ని చెల్లించేసి పుష్కలంగా డబ్బు ఉన్నట్టుగా చూడాలి. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్, ఒకవేళ డబ్బు రాకుండా అడ్డుకుంటున్నాయి అనుకోండి, మనం మనీని పట్టుకొని ఆ బ్లాక్స్ అన్ని క్లీన్ అవటానికి HooponoponoPrayer చెప్పాలి. ఆ డబ్బుకి నూట ఎనిమిది సార్లు చెప్పాలి. చాలా ఇష్టంగా నీ పట్ల నేను తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నానని డబ్బును చెప్పాలి. ఆ బ్లాక్స్ క్లీన్ అయ్యి ఆ డబ్బుని ప్రేమించాలి, ఆ డబ్బుని ముద్దు పెట్టుకోవాలి. పాజిటివ్ మాటలే మాట్లాడాలి. సమస్తం నేను కలిగి ఉన్నాను, thank you universe అని చెప్పవచ్చు. లేదా ఒక వాక్యాన్ని ఉదయం నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది సార్లు చెప్పాలి. నాకు సంపద, డబ్బు, సంపూర్ణ ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు అన్నీ ఇచ్చిన ఆ గొప్ప విశ్వశక్తికి నా కృతజ్ఞతలు, నా ప్రణామాలు అని చెప్పొచ్చు. లేకపోతే thank you God, మీకు ఇష్టమైన దైవం పేరు చెప్పొచ్చు. చాలా ఇష్టంగా ప్రేమతో చెప్పొచ్చు. ఆ ఎనర్జీ లెవెల్స్ కూడా మన దగ్గర సంపదతో ఉండి కూడి ఉన్నాము, కలిగి ఉన్నామని చెప్పేసి చాలా ప్రేమతో ఆ సంపదని, డబ్బుని మనసులో చిత్రీకరించుకోవాలి. వాటితో కలిసి ఉన్నట్టుగా ఆ ఊహాజనితమైనటువంటి ఆలోచనలతో నింపుకోవాలి. అలా కాకుండా చాలా మంది ఏం చేస్తుంటారు, ఉదయం లేవగానే ఒక న్యూస్ వింటారు, ఎక్కడ ఒక బ్రేకింగ్ న్యూస్ భయంకరం ఏదో చూస్తారు, దాంతో డిప్రెషన్ స్టార్ట్ అవుతుంది, భయం స్టార్ట్ అవుతుంది. లైఫ్ ఆ రోజంతా చూడండి మొత్తం నెగిటివే. మీరు ఏ రోజు కూడా లేవగానే వార్తలు చూడొద్దు, న్యూస్ చూడొద్దు. ఎందుకని? అందులో ఏదో ఒకటి బ్రేకింగ్ న్యూస్ ఉంటుంది, అది మైండ్లో పొద్దున్న లేవగానే స్థిరపడిపోతుంది. దీన్ని ఆపండి మీరు ఫస్ట్. ఈ రోజు నాకు అందరూ సహకరిస్తున్నారు, thank you universe అని చెప్పండి. ప్రతి ఒక్కరూ సహకరిస్తారు. ఒక బ్రేకింగ్ న్యూస్ ఉంటే ఒక యాక్సిడెంటో, ఒక యుద్ధమో, ఒక వినకూడని వార్త చూస్తారు. మైండ్ ఏమవుతుంది, దాన్ని క్యాచ్ చేస్తుంది. దాంతో ఆ రోజు మొత్తం నెగిటివ్గానే ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ పాయింట్.
అట్లా మీరు దేవునికి, మీరు పూజించే దేవుడే యూనివర్స్ అనుకోండి. విశ్వమంతా ఒకటే అంటుంది. మనం ఏం చేయాలి? మీకు నచ్చిన మతం, నచ్చిన దేవుడు ఎవరైనా ఆయనే యూనివర్స్ అనుకోండి, తనే యూనివర్స్ సర్వం అనుకోండి. ఎందుకంటే అంతా విశ్వంలో భాగం అనమాట. విశ్వం మనలోనూ ఉంది, ప్రకృతిలోనూ ఉంది, ప్రాపంచిక శక్తులు అన్నిట్లోనూ యూనివర్స్ ఉంది. కాబట్టి మన దైవాన్ని కూడా యూనివర్సే అనుకోవచ్చు, ఆయనే సమస్తం అనుకోవచ్చు. అలా నమ్మాలి. తర్వాత ఉదయాన్నే పేదరికపు మాటలు అస్సలు మాట్లాడకూడదు. ఈ ముఖ్యమైన పది పాయింట్లు మీరు పాటిస్తే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆ ముఖ్యమైన పది పాయింట్లు ఏంటి? ఫస్ట్ కృతజ్ఞతలతో స్టార్ట్ చేయాలి. ఉదయం లేవగానే నాకు అన్ని ఇచ్చావు, సంపూర్ణ ఆరోగ్యంతో కొత్త జీవితాన్ని ఇచ్చావు, thank you universe. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏం చెప్పాను నేను? డబ్బు పుష్కలంగా కలిగి ఉన్న ఆ ఇమేజెస్ మైండ్ లో విశ్వంలోకి పంపించాలి కనీసం పది నిమిషాలు. తర్వాత నాకు ఈరోజు అందరూ సహకరిస్తున్నారు, మూడో పాయింట్, thank you universe, మూడో పాయింట్. నాలుగు, మిమ్మల్ని మీరు ఫ్రెష్ అయిన తర్వాత గొప్పగా అద్దంలో పొగుడుకోవటం, ఏ మాత్రం తగ్గకుండా, ఎక్కడ తగ్గకుండా అంత బ్యూటిఫుల్ గా మిమ్మల్ని రాజు కింద, రాణి కింద, ఒక ఏంజల్ లాగా, ఒక రాకుమారి లాగా మీరు ఫ్రెష్ అయిన తర్వాత స్నానం చేసి ఆఫీస్కి వెళ్లే ముందు, లేకపోతే బిజినెస్కి వెళ్లే ముందు, లేకపోతే ఎలాగైనా సరే మీరు ఆ రెడీ అయిన తర్వాత గొప్పగా కనీసం ఐదు నిమిషాలు అత్యద్భుతంగా పొగుడుకోవాలి. అలా మిమ్మల్ని మీరు హై ప్రయారిటీ ఇవ్వాలి. అది నాలుగో పాయింట్. ఐదో పాయింట్, మీరు బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆఫీస్కి కానీ బిజినెస్కి కానీ ఒక రెండు నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని, ఉత్తరం ఉత్తరం ముఖంగా కూర్చొని, నాకంటే ముందుగా అనంత విశ్వశక్తి ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ ని నాకు రక్షణగా ఆఫీస్కి పంపిస్తుంది, లేకపోతే బిజినెస్ పాయింట్కి మీరు వెళ్ళాల్సిన పాయింట్ అక్కడ నాకు అన్ని క్లియర్ చేసి నాకు అనుకూలంగా ఆ ప్లేస్ ని మార్చి నాకు విజయవంతంగా విజయాన్ని చేకూరుస్తుంది, నాకు తోడుగా ఏంజల్స్ ని రక్షణగా ఉంచుతుంది, thank you universe అని చెప్పి హడావిడిగా కాకుండా చాలా ప్రశాంతంగా కూల్గా నవ్వుతూ thank you చెప్తూ మీరు పడుతున్న వెహికల్ కానీ, మీరు ఎక్కిన బస్ కానీ, మీరు ఎక్కిన కారు కానీ ఏదైనా సరే దానికి thank you చెప్తూ మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈరోజు అందరూ సహకరిస్తున్న స్థితికి చేరుకుని చాలా హ్యాపీగా ఆ చిరునవ్వు రావాలి, అంత స్మైల్గా చాలా ఇష్టంగా thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you అని మనసు లోపల ఆ ప్లేస్ కి రీచ్ అయ్యేదాకా చెబుతూనే ఉండాలి. ఇది sixth point. So seven point, మీరు అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు అందరికీ thank you చెప్పి ఆఫీస్లో కానీ ఆ బిజినెస్లో కానీ ఇంత చక్కగా నాకు చాలా బాగా సహకరించారు, వావ్ thank you universe అని చెప్తూ చాలా హ్యాపీగా తిరిగి వచ్చేటప్పుడు కూడా మనసు లోపల I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకుంటూనే రావాలి ఇంటికి చేరుకునేంత వరకు. ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కొని ఉప్పు దిష్టి తీసేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్తో మొహం కడుక్కుని కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు రిలాక్స్ అయిపోయి రాగానే బ్యాగ్లో అయినా అక్కడ పడేసి హడావిడిగా అక్కడ ఏదో జరిగింది, ఇక్కడ యాక్సిడెంట్ అయింది, వాళ్ళు ఇట్లా అన్నారు, ఇలాంటి ఏది మాట్లాడకుండా కామ్గా ఉండాలి. ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు రిలాక్స్ అయిపోయి దిష్టి తీసుకుని పడేసి చల్లటి వాటితో ఫేస్ కడుక్కుని ఒక ఐదు నిమిషాలు సైలెంట్ గా ఉండి thank you చెప్పాలి విశ్వానికి. ఆ తర్వాత అప్పుడు మాట్లాడండి. ఇది ఫస్ట్ పాటించండి. తర్వాత ఈవినింగ్ అవగానే మీరేం చేయాలి, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మనకి లైఫ్ కి ఉపయోగపడే మంచి మంచి వీడియోలు చూడాలి. అలా అలవాటు చేయాలి. అలా అలవాటు చేసిన తర్వాత మీరు వాటర్ తీసుకుంటే కనుక తాగటానికి ఆ వాటర్కి గ్రాటిట్యూడ్ చెప్పి నా లైఫ్ రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో సంపదలతో, డబ్బుతో, పేరు ప్రఖ్యాతులతో సూపర్గా ఉంటుంది అని చెప్పేసి ఒక గ్లాస్ వాటర్ తాగేయాలి. ఇక్కడికి ఎనిమిది. తొమ్మిదో పాయింట్, ఇక్కడ చాలా మేజర్ పాయింట్. మీరు పడుకునేటప్పుడు మీ హృదయం మీద రెండు చేతులు ఉంచి ఆ హృదయాన్ని క్లీన్ చేసుకున్న తర్వాతే పడుకోవాలి. అంటే క్షమాపణ చెప్పాలి. ఎందుకని నేనేం తప్పు చేయలేదు కదండి, ఎందుకు చెప్పాలి అంటే మనకి గుర్తుండదు. ఎన్నో చూస్తాం, ఎన్నో చూడకూడని అనకూడని ఏదైనా వెన్నుండొచ్చు, గాసిప్స్ కానీ ఒకరి మీద సాడీలు కానీ ఇంకేదన్నా పొరపాటు తెలియకుండా ఏదో ఒకటి తెలియదు. హృదయాన్ని క్లీన్ చేసుకుని పడుకోవాలి. ఎట్లాగా? హృదయం మీద రెండు చేతులు పెట్టి ఈ క్షణం దాకా నా చిన్ననాటి నుంచి ఇప్పటిదాకా నేను తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను. నన్ను నేను క్షమించుకుంటున్నాను. Thank you universe అని చెప్పేసి కళ్ళు మూసుకుని పడుకోవాలి. అక్కడితో అయిపోయింది. పదోది, ఇది హై లెవెల్, అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్. మీరు వన్స్ పడుకున్న తర్వాత నిద్ర పట్టడానికి చాలా టైం పడుతుంది. వెంటనే పట్టేది కదా, కనీసం ఐదు నిమిషాలు పట్టింది. ఈ ఐదు నిమిషాల పాటు కళ్ళు మూసుకునే గొప్పగా విజువలైజేషన్ చేసుకోవాలి. హై ప్రయారిటీ ఇవ్వాలి, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ చేయాలి. అంటే రేపటి రోజు నుంచి సంపదలతో, డబ్బుతో, ఒకవేళ ఒక జాబ్ చేస్తున్నట్టే దాంట్లో ప్రమోషన్ వచ్చినట్టు చూడాలి. బిజినెస్ చేస్తున్నట్టయితే సడన్ గా బిజినెస్ ఇంక్రీజ్ అవుతున్నట్టు చూడాలి. ఆరోగ్యాన్ని గొప్పగా చూసుకోవాలి. ప్రతి ఒక్కటి అనుకూలంగా మారిపోయింది. రాబోయే రోజుల్లో సూపర్ గా ఉంటుంది జీవితం. అన్ని కూడా అప్రిషియేట్ చేయటాలు, అభినందించటాలు, సన్మానించటాలు, గొప్ప గొప్పగా పెద్ద మొత్తంలో డబ్బు అందుకోవటాలు, ఆరోగ్యంగా ఉన్నట్లుగా, మీరు కోరుకున్న కారు పొందినట్లుగా, లైఫ్ పార్ట్నర్ సరైన విలువైన క్యారెక్టర్ గల వ్యక్తిని పొందినట్టుగా, ఇంకా అనేక రకాలుగా కేవలం పాజిటివ్ గా అద్భుతాల్ని సృష్టిస్తూ విజువలైజేషన్ లో తల మునకలైపోవాలి, ప్రాణం పెట్టేయాలి. అలా తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోవాలి. ఇది రోజు ఉదయం నుంచి రాత్రి దాకా చేసే పది సంఖ్యల పది రకాల అద్భుతాలు, మాటలు, పాజిటివ్ విషయాలు, టెక్నిక్స్ అన్నమాట. మీరు ఏ పేరైనా పెట్టుకోండి. ఈ పది మీరు పాటిస్తే మీ లైఫ్ అత్యద్భుతంగా ఉంటుంది, డోకా ఉండదు. ఖచ్చితంగా మీరు సీరియస్ గా ఇవి పాటించి చూడండి. ఆ ఒక్క రోజు పాటించి చూడండి, ఆ రోజు మీకు ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న జీవితం అద్భుతంగా ఉండాలని ఒక గురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం మరొకసారి ప్రార్థిస్తున్నాను. అయితే మనం పర్సనల్ క్లాసెస్ కానీ, ఎవరి లైఫ్ లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికి జాబ్ కావాలో, ఎవరికి లైఫ్ పార్ట్నర్ మ్యారేజ్ అవ్వట్లేదో, లేకపోతే సరైన వ్యక్తిని కావాలో, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, డబ్బులు ఇచ్చి రావట్లేదా, లేకపోతే అప్పులు ఉన్నాయా, ఎలా పే చేయాలి, దానికి ఏం చేయాలి. అలాగే ఒక ఇల్లు కోరుకుంటున్నాం, ఆల్రెడీ చాలా మందికి డబ్బులు ఉంటే ఇల్లు కుదరదు, లేకపోతే పొలం కొన ఏదో కొనాలనుకుంటా కుదరదు, ఇలాంటి బ్లాక్స్ ఉంటా ఉంటాయి. చక్కగా ఆరోగ్యంగా ఉండాలి. రాబోతున్న కొత్త సంవత్సరంలోకి హుషారుగా ఉత్సాహంగా బ్లాక్స్ అన్ని క్లీన్ చేసుకుని కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి. ఈ సరికొత్తగా కొత్తగా ఎలా డిజైన్ చేసుకోవాలి, ఈ సంవత్సరమే జరిగిన తప్పులన్నీ క్షమించేసుకుని కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టడం అత్యద్భుతంగా ఈ యొక్క మిరాకిల్స్ ఏంటి ఎలా అనేది పర్సనల్ క్లాసెస్ అన్ని కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి విడివిడిగా వన్ టు వన్, అంటే మీకు చెప్పే క్లాసు వేరెవరు వినరు. మీకున్న సమస్య ఏదైనా ఏదైనా చెప్పుకోవచ్చు. అంటే పర్సనల్ క్లాసెస్, బిజినెస్ క్లాసెస్, ఒక వ్యక్తి కంపెనీ పెట్టి రిచ్ స్థాయిలోకి వెళ్ళాలనుకోవచ్చు, ఒకడు ఒక హీరోయిన్ గా ఒక హీరోగా సెలబ్రిటీగా మారాలనుకోవచ్చు. ఏ కోరిక అయినా ఎలా నెరవేరుతుంది అని one to one person personal classes conduct చేస్తున్నాం. అలాగే మీ కోరిక ఏదైనా సరే విడిగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు, బుక్ చేసుకోవచ్చు, మీకు క్లాస్ చెప్పడం జరుగుద్ది. అట్లాగే ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మనం మెడిటేషన్ క్లాసెస్ బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున కండక్ట్ చేస్తున్నాం, రోజుకు రెండు గంటల చొప్పున. దాంట్లో సరైన మెడిటేషన్ ఎట్లా చేయాలి, ఆ మెడిటేషన్ లో కాన్సన్ట్రేషన్ కుదరట్లేదా, ఏ మెడిటేషన్ చేస్తున్నారు మీరు, అసలు నిజమైన మెడిటేషన్ ఏంటి, ఎవరు ఏ మెడిటేషన్ చేయాలి, ఎన్ని రకాల మెడిటేషన్స్ ఉన్నాయి, ఆ బ్లాక్స్ క్లీన్ అవటం ఏంటి, ఆరా పెరగటం ఏంటి, హెల్త్ ఇష్యూస్ ఏంటి, డబ్బుని ఆకట్టుకోవటం ఎట్లాగా, డబ్బు రావట్లేదా, ఎలా బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, డబ్బుని ఆకట్టుకోవాలి ఎట్లా ఎట్లా ఊహించుకోవాలి, సరిగ్గా అనంత విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఇలాంటి అనేక విషయాలు ఆ మెడిటేషన్ లో ఆ యొక్క త్రీ డేస్ సెక్షన్ లో అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న మెడిటేషన్ కి ఇప్పుడు చెప్పే మెడిటేషన్ కి చాలా సంబంధం ఉండదు. ఎందుకంటే రాంగ్ మెడిటేషన్ చేస్తున్నారు చాలా మంది, సమయాన్ని సంవత్సరాల తరబడి వృధా చేసుకుంటున్నారు. అందువల్ల ఈ త్రీ డేస్ మెడిటేషన్ సెక్షన్ ఉపయోగించుకోండి. అది సిక్స్ థౌజండ్ పెట్టడం జరిగింది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో double nine four double nine two nine five three nine, eight two four seven eight double zero two three nine number లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకుని ఫోన్ పే ద్వారా లేదా గూగుల్ పే ద్వారా ముందుగా బుక్ చేసుకుంటే ఆ ట్వంటీ ఎయిత్ కంటే ముందే ట్వంటీ సెవెంత్ నే లింక్స్ అన్ని పంపించడం జరుగుద్ది. మీరు ఆ జూమ్ మీటింగ్ లో అవన్నీ ఓపెన్ చేసుకుని మీరు మొత్తం త్రీ డేస్ సెక్షన్ అంతా కూడా మీరు ఉన్న చోటనే ఉండి మొత్తం అంతా వినొచ్చు. సరిగ్గా ఒరిజినల్ మెడిటేషన్ ఎట్లా చేయాలి, డబ్బుని ఎలా ఆకర్షించాలి, బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, మెంటల్ టెన్షన్ ఎలా తగ్గాలి, బ్లాక్స్ అడ్డుపడి ఏది కుదరట్లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నారు, మనసు స్థిరంగా ఉండట్లేదు, ఆందోళనగా ఉంటుంది, టెన్షన్స్ గా ఉంటుంది, భయంగా ఉంటుంది, ఇవన్నీ ఎలా పోవాలి, ప్రతి దానికి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank.